గ్యాప్ లో ఇరుక్కుపోయింది.
చూడండి,
ఓ యాక్షన్ కామెన్,
మా అమ్మ నా కోసం కొంది. చాలా బాగుంది కదా?
ఊహో, ఈ పోజు కూడా సాధారణంగా ఎక్కడా దొరకదు.
ఇది ఎగరగలదు, చూస్తారా? ఆ, ఆ. ఇది ఇక్కడుంది.
యాక్షన్ కామెన్ కి ఈ గతి పట్టిందా?
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
వెనకాల గోడ ఉంది, మనం ఇక్కడి నుంచి దాన్ని తీయాలి. ఇదిగో. నువ్వెందుకు అలా చేశావు?
ఊరికే నీ చెవుల మీద ఊదితే నీకు బాగుంటుంది అనిపించింది, అందుకే.
కానీ అది ఇంకా లోపలికి వెళ్ళిపోయింది.
ఈ కర్ర పనిచేయట్లేదు, దాన్ని లాగడానికి పెద్ద కర్ర తీసుకురావాలి.
ఊ, పెద్దగానా?
క్రేఫిష్ ఎందుకు తీసుకొచ్చావు?
ఇది క్రే ఫిష్ కాదు, ఇది క్రే, అంతేకాదు ఇదొక ఫిష్.
నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఏదైనా ఉపయోగపడేది తీసుకురా.
ఏంటి, ఇది నీకు ఉపయోగపడదని అనుకుంటున్నావా?
ఒక్కసారి ట్రై చేసి చూడమని చెప్పు.
అలాగే. క్రే ఫిష్ ఇద్దరూ అదరగొట్టండి. యాక్షన్ కామెన్ని ఎలాగైనా కాపాడి మీరు మళ్ళీ వెళ్ళిపోండి.
పై భాగం నుంచి టచ్ చెయ్యండి.
ఇది పనిచేస్తుంది.
అంతే.
ముందే అనుకున్నాను.
అదరగొట్టేశావు.
ఏమదరగొట్టేసిందేంటి?
కాస్త ఉత్సాహపరచు కసామా.
ఏంటి ఉత్సాహపరచాలా? Shinchan, నువ్వు సాధించావు.
అవును,
అదరగొట్టేశావు shinchan.
ఇప్పుడు ఏం చేయాలి?
కజామా వల్ల నా క్రే ఇంకా ఫిష్ రెండు విడిపోతున్నాయి. బాధపడాలనుకుంటే నువ్వు బాధపడచ్చు కజామా.
నేనెందుకు బాధపడాలి? అయినా నీ ఐడియా ఏమంత మంచిది కాదు, అందుకే అది వర్కౌట్ అవ్వలేదు.
దాన్ని మనం లాగలేకపోయాం. దానికి ఏమైనా అతికించి తీసుకొస్తే?
గమ్ముతోనా టేపుతోనా?
ఏది బలంగా ఉంటే దానితో అతికించడమే బెస్ట్.
నా దగ్గర బలమైంది.
నిజంగానా?
ఊ, బూచాన్ ముక్కు ఉపయోగపడుతుంది.
అదరగొట్టు బోచాన్.
నేను నిన్ను కాపాడుతాను యాక్షన్ కామెన్. దయచేసి నన్ను క్షమించు.
సరే, నువ్వు దిగులు పడకు. మన వల్ల అయిన ప్రయత్నాన్ని మనం చేసాం. దొరకకపోతే మనం ఏం చేస్తాం చెప్పు?
ఇప్పుడు మనం మాత్రమే ఉండి ఏమీ చేయలేం. Shinchan, ఎవరినైనా సాయం కోసం పిలుద్దాం.
అలాగే.
ఇప్పుడు షీరుని ఎందుకు తీసుకొచ్చావు? పెద్దవాళ్ళని ఎవరినైనా తీసుకొస్తావనుకున్నాను.
షీరో, కిందకి వెళ్ళి తవ్వు. అలా తవ్వుకుంటూ యాక్షన్ కామెన్ దగ్గరికి వెళ్ళిపో.
ఓ, ఇది చాలా మంచి ఆలోచన. చూసావా, ఇది జరగదని అప్పుడే చెప్పానా?
ఏంటి సమస్య?
నేని నువ్వా?
అరెరే, అది లోపల ఇరుక్కుపోయింది.
దాన్ని బయటకు తీసే ఐడియా ఏమన్నా ఉందా?
నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఆఫీస్ ఆఫీస్ గేమ్ లో ఇదే సిచ్యువేషన్ వచ్చింది. ఆఫీస్ లో పనిచేసే ఒక మేనేజర్ తన వస్తువుని ఎక్కడో పారేసుకుంది. అది కూడా రెండు గోడల మధ్య ఇలా ఇరుక్కుపోయింది. తను ఎలా తీసిందన్నది ఆ కథ. మనం కూడా ఆట ఆడదామా?
ఇది ఇప్పుడు అంత అవసరమా?
ఏంటి నీ ఉద్దేశం? నేను గనక దీన్ని తీయడానికి మీకు సాయం చేస్తే మీరెప్పుడు నాతో ఆఫీస్ గేమ్ ఆడుతూ ఉండాలి.
మసవో నీతో జీవితాంతం వాడుకుంటాడు.
ఎలా తీబోతున్నాం?
ఉండు, ముందు నన్ను చూడు నువ్వు.
నువ్వేం చేస్తున్నావు?
అది కదలడానికి రాళ్లతో కొడుతున్నాను. కదులుతోంది.
ఆపు, లేకపోతే బొమ్మ విరిగిపోతుంది.
అవునా, ఇది చాలా మంచి ఆలోచన అనుకున్నానే.
ఇంకేదైనా మంచి ఆలోచన చేయి.
అయితే అది నువ్వే ఆలోచించావు. ఎందుకు మిగతా వాళ్ళ మీద ఆధారపడతావు?
అది నాకేం తెలియడం లేదు.
వాటర్ మాన్స్టర్ మనల్ని అటాక్ చేస్తోంది.
ఇప్పుడు నీ ఆడుకోవడం అంత అవసరమా?
అవును, తను పాప ఆడుకున్నావని అన్నాడు, అందుకే తనతో ఆడుతున్నాను.
భలే ఉంది. ఏ, ఏంటి నువ్వు చేసేది?
నాకు ఈ వాటర్ మాన్స్టర్ గేమ్ చాలా నచ్చింది.
ఐడియా బోచాన్, ఇది ఓకేనా?
నీటికి అన్నిటికంటే ఎక్కువ శక్తి ఉంటుందని విన్నాను. అందుకనే ఇప్పుడు మనం ఈ నీటిని ఉపయోగిస్తున్నాము మసావ్.
చాలా thanks కజామా.
ఇలా చూడు, తనకి కాదు నాకు చెప్పు. నేనే వాటర్ మాన్స్టర్ ఐడియాని ఇచ్చాను.
అది నిజమే, నేను ఒప్పుకుంటాను. ఆ, ఈ రాళ్ళు ఇబ్బంది పెడుతున్నాయి.
నన్ను క్షమించు.
బోచాన్, నీళ్ళని కొంచెం తిప్పు.
ఉండు, ఫుల్లుగా తిప్పేస్తాను.
యాక్షన్ కామెడీ ఇప్పుడు మట్టి బురదలో ఇరుక్కుపోయాడు. హే హే వాటర్ మాన్స్టర్.
ఇది ఒక ఎమర్జెన్సీ.
ఓరి నాయనో.
ఇలా చూడు మసావు, అప్పుడప్పుడు ఇలా జరగడం సహజమైన విషయమే. దాన్ని మనం తట్టుకోవాలి.
ఏ మీరిటు చూసారా?
నిన్ను కాపాడారు.
నిజంగానే ఇది చాలా బాగుంది. క్రే చాలా బాగా కాపాడింది.
నువ్వు అదరగొట్టేశావు. క్రే కూడా నీకోసం ఎదురు చూస్తున్నాడు.
మీ అందరికీ చాలా thanks.
ఇది మా బాధ్యత మసావు.
Thank you so much fish.
నిజంగా నువ్వు చాలా ధైర్యవంతురాలివే. అంటే
చూసావా, నీకు కొత్త స్నేహితులు కూడా లభించారు. ఇది హాయ్ ఇలాగే చెప్తుంది కసామా.
వద్దు Shinchan, దయచేసి ఏదో ఒకటి.